అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం ఇప్పటికీ ఆలోచిస్తే 77 ఏళ్ళు గడిచిపోయాయా మనకు స్వాతంత్రం వచ్చింది అనిపిస్తుంది. కానీ ఏమి సాధించామా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఏమి సాధించాము అని అంటే ఒక రకంగా చాలా సాధించాం. సైన్స్ పరంగా, టెక్నాలజీ పరంగా మనది మనము సెల్ఫ్ సఫిషియెంట్గా మనం ఉన్నాము. ఏ దేశం పైన కూడా ఆధారపడకుండా మనం ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇది చాలా చెప్పుకోదగ్గ మార్పు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, అందరం కూడా ఒక నాలెడ్జ్ అండ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్తో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో తప్పనిసరిగా మనం అనుకున్నది సాధించగలము. ఆ కాన్ఫిడెన్స్ అనేది మనలో రేస్ చేసుకుంటూ వెళ్ళాలి. దానికి స్ఫూర్తిదాతలు మనకి స్వాతంత్రాన్ని ఈ ఫలాలను అందించిన గొప్ప మహనీయులు మహాత్మా గాంధీ కానివ్వండి. త్యాగం చేయనిదే ఏది కూడా మన ముందుకు రాదు. ఎలాంటి త్యాగమైనా మనం చేయాల్సిన త్యాగానికి, మనం చేయాల్సిన త్యాగం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటి అని అంటే, సమాజంలో ఒకటి ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అనేది మనం సాధిస్తున్నాం. చెప్పుకోవడానికి మాత్రమే మనం జెండర్ ఈక్వాలిటీ సాధిస్తున్నాం, వాస్తవానికి అది లేదు. ఏ రకంగా అంటే ఒక అమ్మాయి ఇప్పటికీ ఇంకా ఆలోచించాల్సి వస్తుంది దాట్ తన డెసిషన్ కూడా, తన నిర్ణయాల్ని కూడా తన ఇంట్లో తన భర్త ముందు కానీ తన తల్లి తండ్రి ముందు కానీ ఇంకా అంత క్లియర్గా చెప్పలేకపోతుంది. అదే అబ్బాయి చెప్పినంత ఈజీగా తన డెసిషన్స్ కానీ తన నిర్ణయాలు కానీ ఒక అమ్మాయి చెప్పలేకపోతుంది. సో స్వాతంత్రం వచ్చింది అని అంటున్నాం, ఎంతవరకు వచ్చింది, ఎవరికి వచ్చింది అని ఆలోచించాల్సిన పని కూడా ఒక్కసారి మనం అందరము ఆలోచన చేయాలి. ఎందుకనంటే there are basically in సొసైటీలో రూరల్, అర్బన్ అని రెండు రకాలుగా తీసుకున్నట్లయితే, రూరల్ ఏరియాస్లో still we are backward in all the cases. Urban ఏరియాస్లో it is little bit better, but rural ఏరియాస్లో ఇంకా అమ్మాయిలు ప్రస్తుతము ఇంకా వెనకబడే ఉన్నారు. ఏ రకంగానంటే ఇంకా నిర్ణయాలు చెప్పలేరు, ఇంకా అదే ధోరణిలో ఉన్నారు. మనం ఇంకా ఇంకొకరి చేతిలో ఉండాలి, ఇంకొకరి మీద ఆధారపడాలి, ఎవరో మనకి ఏదో చేస్తారు, మనంతట మనం చేయాలి అనే ఆలోచన ఇంకా రావట్లేదు. ఈ చైతన్యం రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ వైపు ముందుకు నడుస్తేనే మన స్వాతంత్ర ఫలాలు, ఎవరైతే త్యాగాలు చేసి మనకి ఈ ఫలాన్ని అందించారో దానికి ముందుకు ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే తప్పనిసరిగా పిల్లలందరూ వాళ్ళు వీళ్ళందరి కాన్ఫిడెన్స్ బూస్టప్ చేస్తూ ఎక్కువ వరకు విద్యని అభ్యసించి దాన్ని ఆచరణలో పెట్టి సెల్ఫ్ రిలయంట్గా ఎప్పుడైతే అమ్మాయిలు ఉంటారో కంపల్సరీగా దేశం ఇంకా ముందుకు వెళ్తుందని భావిస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!